united kingdom లో ఉగ్రవాద భయం గురించి ప్రపంచం మొట్టమొదటిసారిగా 2010లో గుర్తించింది. అబ్దుల్లా ముతాలాబ్ లండన్లో పాక్షిక ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాడు. ఇది క్రమంగా ముహాజీ రౌన్ ఉగ్రవాద సంస్థ ఏర్పాటుకు దారితీసింది. ఆ తర్వాత క్రమంగా పశ్చిమ దేశాల్లో ఉగ్రవాద విస్తరణకు uk కేంద్రంగా మారుతుందన్న అంశం స్పష్టమవుతూ వచ్చింది. యుఎస్లో 9/11 దాడులకు ముందే లండన్లో ఉగ్రవాద గ్రూపుల సంఖ్య విపరీతంగా పెరిగిపోవడంతో Londonisthan అనే పేరును చాలామంది వాడటం మొదలుపెట్టారు. వానిటీ ఫెయిర్, వీక్లీ స్టాండర్డ్ వంటి పత్రికలు లండనిస్తాన్గా పేర్కొనటంతో ఇది మరింత ప్రాచుర్యం పొందింది. బ్రిటన్ జర్నలిస్ట్ మొలానీ ఫిలిప్స్ ఏకంగా Londonisthan how Britain is creating terror state within పేరుతో 2006లో ఒక పుస్తకమే ప్రచురించాడు. నిజానికి Londonisthan అనే పదాన్ని మొట్టమొదట వాడింది ఫ్రెంచ్ పోలీసులు, ఇంటెలిజెన్స్ వర్గాలు. ఇస్లామిక్ తీవ్రవాదులపై అప్పట్లో ఫ్రెంచ్ పోలీసులు దాడులు చేసినప్పుడు వాళ్ళు లండన్కు పారిపోయేవారు. అప్పుడు ఫ్రెంచ్ అధికారులు ఆ విధంగా పారిపోయి లండన్కు వచ్చిన వారిని గుర్తించేందుకు సహకరించాల్సిందిగా బ్రిటన్ అధికారులను కోరినప్పుడు వారి నుంచి సహకారం అందేది కాదు. ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవటంలో లండన్ అధికారుల నిర్లక్ష్య వైఖరితో విసిగిపోయిన ఫ్రెంచ్ పోలీసులు బ్రిటన్ రాజధానిని Londonisthan అని పిలవటం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా తర్వాతి కాలంలో బ్రిటన్ ప్రభుత్వాలు ఉగ్రవాద సంస్థలను నిషేధించటం, ఉగ్రవాదులపై చర్యలు తీసుకున్న నేపథ్యంలో యూకేలో రాడికలైజేషన్ అప్పటి స్థాయిలో లేనప్పటికీ ఉగ్రవాద సమస్య పూర్తిగా తొలగిపోలేదన్నది మాత్రం వాస్తవం. Londonisthan అన్న పేరు వచ్చినందుకు సాదిక్ ఖాన్ మూడోసారి ఆ నగరానికి మేయర్ కావడానికి దగ్గరి సంబంధం లేకపోలేదు. లేబర్ పార్టీకి చెందిన ఖాన్ మూడోసారి ఆ నగరానికి మేయర్గా మే 4న ఎన్నికయ్యారు. మే 2వ తేదీన జరిగిన ఎన్నికల్లో 40.5% ఓటింగ్ మాత్రమే నమోదై సాదిక్ ఓటమి తప్పదన్న ఊహాగానాల మధ్య తిరిగి వరుసగా మూడోసారి ఆయనే గెలిచారు.